హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu properties, Khammam real estate. ఈరోజు ఒక మంచి ప్లాట్తో మీ ముందుకు నేను రావడం జరుగుతుందండి. తక్కువ బడ్జెట్ అండి, బిట్ కూడా చాలా బాగుంది. సో చాలామంది కూడా తక్కువ బడ్జెట్లో కావాలండి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటున్నారు. సో ఆ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ప్లాట్ నేను తీసుకురావడం జరిగిందండి. మీకు మొత్తం టోటల్గా ఎన్ని గజాలు, గజం ఎంత, మెజర్మెంట్ ఏంటి అన్నది నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో నేను నచ్చితే ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తక్కువ బడ్జెట్లో చూస్తారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఏ ఏరియాలో చేయాలంటారు కాబట్టి మనం ఎప్పుడు కూడా అప్డేట్లో నేను కొత్త కొత్త వీడియో ప్రాపర్టీస్ తీసుకొస్తాను. మంచి మంచి ప్లాట్లు, ఓపెన్ ప్లాట్, తక్కువ ధరలో ప్లాట్, వెంచర్ ప్లాట్స్ అనేది తీసుకొస్తాను. కాబట్టి మీరు ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా హ్యాపీగా తక్కువ ధరలో ప్లాట్ చూసి బుక్ చేసుకుంటారు కాబట్టి. ఓకే, నేను ఇంకా ప్లాట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే చూడండి, ఈ సరౌండింగ్లో వచ్చేసి గజం ధరలు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు నడుస్తుందండి. సో ఈ ప్లాట్ దగ్గరలో వచ్చేసి మీకు మెడికల్ కాలేజీ, గురుకుల పాఠశాల, ఇంటిగ్రేటెడ్ స్కూలు, ఓకే అదేవిధంగా మీకు ragunadhapalem మండలం, ఇకపోతే మీకు ఇటు chinthagurthi వెళ్ళొచ్చు. ragunadhapalem నుంచి chinthagurthi రోడ్లో ఈ ప్లాట్ చూపిసి చెప్తున్నాను మీకు. ఇలా ఎలా వెళ్ళిపోవచ్చండి. సో బిట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి మెజర్మెంట్ వచ్చేసి నూట యాభై గజాలు అయితే నూట యాభై గజాల ప్లాట్ అండి. ఇది ముప్పై వెడల్పు వస్తుంది, నలభై ఐదు పొడవు వస్తుందండి. ఓకే, పడమర ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, పడమర ఫేసింగ్. సో విన్నారు కదా. ఒక ఈ సరౌండింగ్లో వచ్చేసి గజం ధరలో మీకు చాలా హెవీగా ఉంది, చాలా వెంచర్స్ ఉన్నాయి. సో పక్కనే ఈ వెంచర్ పక్కనే ఇప్పుడు మీకు చూపించే వెంచర్ ప్లాట్ పక్కనే వెంచర్ కూడా ఉంది, దాంట్లోనే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు నడుస్తుంది. సో దీంట్లో చాలా రీజనబుల్, అది కూడా రీసేల్ ప్లాట్ కాబట్టి మీకు ఎంత తక్కువ రేట్ అవుతుంది. మళ్ళీ అదే కంపెనీని మీకు డైరెక్ట్గా అనుకోండి రేట్ అంత తక్కువలో ఉంటుంది మీకు. సో అందువల్ల రీసేల్ ప్లాట్గా అడుగుతున్నారు చాలామంది కాబట్టి నేను మనం వెళ్ళేసి మొత్తం స్టడీ చేసి మొత్తం చూసేసి ఓకే చాలా చాలా బాగుందని వెంటనే వీడియో తీసి మన కస్టమర్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది, వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో చూసిన వెంటనే ఫోన్ చేయండి, ఎందుకంటే చూసిన తర్వాత మీరు చూసినట్టే చాలామంది చూస్తారు కాబట్టి ఎవరు ముందు ఒక యాభై నుంచి లక్ష రూపాయలు టోకెన్ అమౌంట్ కొట్టుకుంటే వాళ్ళకు ప్లాట్ సొంతం అవుతుంది. కాబట్టి చూడండి, వెంటనే రండి, వెంటనే ప్లాట్ మీ సొంతం చేసుకోండి. మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్కి ప్రతిరోజు కూడా అప్డేట్ వస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ కొంచెం అప్డేట్ చేయండి, ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ కౌంట్ తక్కువ ఉంది కాబట్టి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఇలాంటి ప్రాపర్టీస్ వీడియోస్ ఎన్నో మరిన్ని మీ ముందుకు నేను తీసుకొస్తాను. అంతవరకు ఉంటాను. Thank you so much.